Hi friends, welcome to my channel. కేంద్ర ప్రభుత్వ సంస్థ అయినటువంటి పంజాబ్ నేషనల్ బ్యాంక్ నుండి మనకి గ్రామీణ స్థాయిలో పనిచేసుకునే అవకాశాన్ని కల్పిస్తున్నారు. అంటే వాలంటీర్స్ పోస్టులకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారండి. నెంబర్ ఆఫ్ పోస్టులు మీకు 2700 పోస్టులు ఉన్నాయి. అండ్ దీనికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు, ఎటువంటి ఇంటర్వ్యూ కూడా ఉండదండి. తెలుగు చదవటం రాయటం తెలిసి ఉండాలన్నమాట. సో ఏపీ తెలంగాణ మనకి అక్కడే పోస్టింగ్ ఉంటుంది. అండ్ మేల్ ఫీమేల్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. కాబట్టి కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. సో ఈ వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే bfsissc.com, ఈ వెబ్సైట్కి వెళ్ళాలండి. అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మనకి CareerOpportunities అని కనిపిస్తుంది కదా, ఇది క్లిక్ చేస్తే పంజాబ్ నేషనల్ బ్యాంక్ అని ఉంది కదా, అది క్లిక్ చేయండి. ఈ విధంగా వస్తుంది. డీటెయిల్ నోటిఫికేషన్ అని ఉంది కదా, క్లిక్ టు వ్యూ. ఇక్కడ మనకి applications are invited from Indian citizens అని ఉంది కదా, ఇదే అనమాట నోటీస్ అంటే ఇది. ఇక్కడ అప్లై చేయడానికి ఇది క్లిక్ చేయాలి. సో మీరు నోటీస్ అని క్లిక్ చేస్తే మనకి నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. ఇది ఏంటంటే అసలు ప్రోగ్రామ్ అనేది మీకు అప్రెంటిస్షిప్ ప్రోగ్రామ్ అనమాట. Applications are invited from Indian citizens for engagement as apprentices under the Apprenticeship Act. So PNB Punjab National Bank నుండి మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. అయితే వీళ్ళకి టోటల్ సీట్స్ 2700 ఉన్నాయండి. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ మనం ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. దానికోసం మనము 30th June నుండి 14th July వరకు కూడా టైం ఉందన్నమాట. సో 30th June అంటే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. 14th July వరకు మీకు టైం ఉందండి. సో ఈలోపు మనం అప్లై చేసుకోవాలి. ఆన్లైన్ ఎగ్జామినేషన్ కూడా మీకు 28th July అని ఫిక్స్ చేశారనమాట డేట్. అదేవిధంగా దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఇప్పుడు మనం ఏదైతే వచ్చామో సేమ్ bfsissc.com, దీనికి వెళ్ళి మనము నోటిఫికేషన్ అనేది అండ్ ఆన్లైన్లో కూడా అప్లై చేసుకోవడానికి వస్తుంది. సర్కిల్ వైజ్గా కేటగిరీ వైజ్గా సీట్స్ అనేది మెన్షన్ చేశారు, చూద్దాము. ఇక్కడ మనకి ఆంధ్రప్రదేశ్లో కూడా ఉన్నాయి అండ్ అదేవిధంగా తెలంగాణలో కూడా ఉన్నాయి. స్టేట్ వైజ్గా మెన్షన్ చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో అయితే వైజాగ్ ఉంది, విజయవాడ ఉంది. విజయవాడలో 14 ఉన్నాయండి, వైజాగ్లో 13 నెంబర్స్ ఉన్నాయి. అది కూడా మళ్ళీ మీకు కేటగిరీ వైజ్గా మెన్షన్ చేస్తున్నారు కాబట్టి ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ మనకి ఇది ఆంధ్రప్రదేశ్లో, అదేవిధంగా వేరే స్టేట్స్లో వాళ్ళు చూసుకోండి. అదేవిధంగా మనకి తెలంగాణ వాళ్ళకైతే గనక తెలంగాణలో ఏమేం ప్లేసెస్ ఉన్నాయి అంటే హైదరాబాద్, సికింద్రాబాద్. హైదరాబాద్లో 20 ఉన్నాయి, సికింద్రాబాద్లో 14 ఉన్నాయి. ఈ విధంగా ఇక్కడ కూడా మీ కేటగిరీ వైజ్గా మెన్షన్ చేస్తున్నారు. సో అందరూ కూడా ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అండి. మనకి ఇండియన్ నేషనల్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. ప్రతి స్టేట్ వాళ్ళు కూడా. ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి అంటే మినిమం 20 years, maximum 28 years వరకు ఉండాలి. అది కూడా మీరు ఎప్పటికి క్యాలిక్యులేట్ చేసుకోవాలంటే 30th June వరకు క్యాలిక్యులేట్ చేసుకోవాలన్నమాట.
అండ్ మీకు రిజర్వేషన్ ఉన్న వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ అనేది వస్తుందన్నమాట. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్ ఎక్స్ట్రా వస్తుంది, ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్ ఉంటుంది, డిసబిలిటీస్ ఉన్న వాళ్ళకి 10 ఇయర్స్, విడోస్, డైవర్స్డ్ ఉమెన్ వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి 35 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవడానికి ఉందన్నమాట. ఈ విధంగా చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఈ ట్రైనింగ్ అన్నాళ్ళు కూడా మీకు స్టైఫండ్ అనేది ప్రొవైడ్ చేస్తారండి. రూరల్ ఏరియాకి అయితే 10,000, అర్బన్ అయితే 12, మెట్రో అయితే 15,000 ఈ విధంగా ఉంటుంది. ఎవ్రీ మంత్ కూడా పే చేస్తారు. అండ్ మీకు ఇది 1 ఇయర్ పాటు ఉంటుందన్నమాట కాంట్రాక్ట్ పీరియడ్. ఇది అయిపోయిన తర్వాత మీ పెర్ఫార్మెన్స్ బాగుంటే కంటిన్యూ చేస్తారు. నెక్స్ట్ ప్రాజెక్ట్స్ వచ్చినా కూడా మీకు ప్రయారిటీ ఇస్తారనమాట. అప్లికేషన్ ప్రాసెస్ ఎలా ఉందో డీటెయిల్డ్గా ఇక్కడ స్టెప్ బై స్టెప్ మేనర్ మీకు ఇక్కడ అంతా ఇస్తున్నారు, చెక్ చేసుకోండి. pnbindia.in ఈ వెబ్సైట్కైనా వెళ్ళి మీరు చేసుకోవచ్చు. Online applications for engagement of apprentices అని ఉంది కదా, అది క్లిక్ చేయాలంట. తర్వాత కెరీర్ ఆపర్చునిటీస్కి వెళ్ళి ఇప్పుడు మనం ఏదైతే వెబ్సైట్ వచ్చామో సేమ్ అలాగే వెళ్ళండి. కెరీర్ ఆపర్చునిటీస్కి వెళ్తే మీకు ఇది కనిపిస్తుంది, online application for engagement of apprentices. దానికి వెళ్ళి ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఐడి పాస్వర్డ్తో లాగిన్ అయ్యి మీ డాక్యుమెంట్స్ ఏమేమి ఇవన్నీ ఇవ్వాలి అనేది కూడా ఇక్కడ క్లియర్ చేస్తుంది, ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. సో సైజెస్ అన్నీ చెక్ చేసుకొని అప్లోడ్ చేసి పెట్టుకొని ఆన్లైన్లో అప్లై చేయాలన్నమాట. ఈ విధంగా ఉంటుంది. దీనికి ఫీజు ఎంత ఉంటుంది అంటే పీడబ్ల్యూబీడీ క్యాండిడేట్స్కి వచ్చి మీకు 400 ప్లస్ GST 18% అండి, అంటే 472 పే చేయాలి. అదేవిధంగా ఫీమేల్, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 708 పే చేయాలి. అండ్ జనరల్ ఓబీసీ వాళ్ళు 944 రూపీస్ పే చేయాల్సి ఉంటుందన్నమాట. దీనికి సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే ఆన్లైన్ రిటన్ టెస్ట్ కండక్ట్ చేస్తారండి. 28th July అని చెప్పారు. దీనికి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయన్నమాట. దీనికి ఏమేమి టాపిక్స్ ఉంటాయంటే general or financial awareness 25 marks, general English 25, quantitative and reasoning aptitude 25, computer knowledge 25. So మొత్తం 100 మార్క్స్కి ఉంటుంది అండ్ 60 మినిట్స్ డ్యూరేషన్ ఉంటుంది. మీడియం మీకు ఇంగ్లీష్ are హిందీలో ఉంటుంది పేపర్. సో ఈ విధంగా ఉంటుందండి ప్యాటర్న్. లోకల్ లాంగ్వేజ్ మీకు తెలిసి ఉండాలి. Candidates applying for training seats of a particular state should be proficient, అంటే reading, writing, speaking and understanding in any one of the specified local languages అంటున్నారు. మనది లోకల్ లాంగ్వేజ్ తెలుగు కాబట్టి మీకు రీడింగ్, రైటింగ్, స్పీకింగ్ స్కిల్స్ అనేవి కంపల్సరీ ఉండాలి తెలుగులో. అండ్ మీకు candidates who produce 10th or 12th standard వాళ్ళలో మీకు సబ్జెక్ట్ అనేది లోకల్ లాంగ్వేజ్ కవర్ అవ్వ ఉండాలన్నమాట. ఆ విధంగా ఉంటుంది. మెడికల్ ఎగ్జామినేషన్స్ ఉంటుంది. తర్వాత ఫైనల్ వెరిఫికేషన్ ఎలా ఉంటుందంటే మీకు వెరిఫికేషన్, డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. తర్వాత రిటన్ టెస్ట్, లోకల్ లాంగ్వేజ్ కూడా ఉంటుందన్నమాట. అదేవిధంగా మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది. తర్వాత మిమ్మల్ని మెరిట్ లిస్ట్లోకి తీసుకుంటారండి. ఈ విధంగా ఉంటుంది సెలక్షన్ ప్రాసెస్ అనేది. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చి మీకు graduate degree in any discipline అంటున్నారు. సో గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. కాకపోతే మీకు లోకల్ లాంగ్వేజ్ అనేది మీకు 10th ఇంటర్లో ఆ సబ్జెక్ట్ అనేది కవర్ అవ్వాలి.
సో ఎవరైతే ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్, ఛాన్స్ మిస్ చేసుకోకండి వాలంటీర్ పోస్టులు. అండ్ తర్వాత మీకు ఏ వచ్చినా కూడా ప్రాజెక్ట్స్ అనేవి మీకు ప్రయారిటీ ఇస్తారు. అండ్ ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ అనేది మీకు సర్టిఫికేట్ అనేది ఇస్తారు, చాలా యూజ్ అవుతుంది మీకు ఫర్దర్గా జాబ్స్కి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. 28 జూలై వరకు కూడా లాస్ట్ డేట్.